హలో అండి, welcome back to my channel Mana Nellore Ruchulu. ఈ వీడియోలో నెల్లూరులో రెగ్యులర్గా చేసుకునే చాంగెడ్డ పులుసు అయితే మీకు చూపిస్తాను. నెల్లూరు అంటేనే పులుసులు స్పెషల్ కదా. చేపల పులుసు ఎందుకు చేపల పులుసు స్పెషల్ అయిందంటే మేము మేము పులుసులు అంత బాగా చేస్తాము. వంకాయ పులుసు, మామిడికాయ పులుసు, మునక్కాయ పులుసు, బెండకాయ పులుసు, అలాగా పులుసులు చేయడంలో అయితే మేము స్పెషలిస్ట్. సో అలాగే ఈ చాంగెడ్డ పులుసు ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను. నా వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఈ చాంగెడ్డ పులుసు ఇక్కడ హాఫ్ కిలో చాంగెడ్డలు అయితే తీసుకున్నాను. మనం అవి ముందుగా ఉడకబెట్టేసుకొని అయితే కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్లో రెండు విజిల్స్ ఉడకబెట్టేసుకుంటే మనకు బాగా కుక్ అయిపోతే మెత్తగా వచ్చేస్తాయి. ఇది ఇక్కడ ఇలాగా తోలంతా బాగా ఈజీగా వచ్చేస్తుంది. లేదు గట్టిగా ఉన్నాయంటే ఇంకా అవి తోలు తీసేటప్పుడు మన నెయిల్స్ అంతా బాగా నొప్పి పుడతాయి. సో ఇలా ఈజీగా అయితే ఈ తోలు వచ్చేస్తుంది. వీటిని ఫస్ట్ ఇలా మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేసుకొని వీటికి హాఫ్ కిలో వీటి చాంగిడ్లకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ముందుగా నానపెట్టేసుకొని వాటిలో గుజ్జు అయితే తీసేసుకోండి. ఇప్పుడు కర్రీ కోసం ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. పులుసు కొద్దిగా ఆయిల్ బాగుంటేనే బాగుంటుంది. ఇది వచ్చేసి ఒడియం అంటాం మేము మా నెల్లూరు వైపు. అంటే ఎండాకాలమే ఇవి చేసి పెట్టేసుకుంటాం. ఆవాలు, తెల్ల ఎర్రగడ్డలు, వెల్లుల్లిపాయ వేసుకొని చేసుకుంటాం. పులుసుల్లోకి కానీ తిరగమాతలోకి ఇవి ఎక్కువగా వేసుకుంటాము. ఇవి వేసుకుంటేనే పులుసు అంత టేస్ట్గా ఉంటుంది. ఇది వే ఇవి వేసుకొని కొద్దిగా లైట్గా రెడ్గా రావాలి అంతేను. అంటే వెంటనే మళ్ళీ ఆనియన్స్ ఇలాగా కరివేపాకు వేసేసుకోవాలి. లేదంటే మాడిపోయాయంటే స్మెల్ వేరుగా మారిపోతుంది. ఇలాగ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా సన్నగా తరుక్కున్న టమోటాలు వేసుకోండి. రెండు టమోటాలు వేసుకోవాలి. మనం పులుసులోకి టమోటాలు వేసుకుంటేనే బాగుంటుంది, లేదంటే ఆ పులుసు చిక్కగా రాదు, బాగోదు. సో ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక రెండు స్పూన్ల కారం ఇలా వేసుకొని కలు పసుపు ఎప్పుడు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. పసుపు వేసుకుంటేనే మనకు కర్రీ అనేది కలర్ వస్తుంది, లేదంటే కలరు రాదు, నల్లగా ఉంటుంది కూర. ఇప్పుడు ఇందులోకి చాంగడ్డలు మనం ఒలిచి పెట్టుకున్నాం కదా, ఆ చాంగడ్డలు వేసేసుకొని కలిపేసుకోండి బాగా. ఈ చాంగడ్డలకు కూడా ఈ కారం అంతా బాగా పట్టేలాగా ఫస్ట్ ఒక టూ మినిట్స్ ఇలా సార్ట్ చేసుకోవాలి. ముందే వాటర్ పోసేసుకుని తర్వాత చాంగడ్డలు వేసుకోకండి. ఇలా ఫస్ట్ చాంగడ్డలు ఇలా వేసుకున్న తర్వాత ఇలా పులుసు తీసి పెట్టుకుంటాం కదా చింతపండుది, ఆ పులుసు మొత్తం యాడ్ చేసి, పులుసు ఎక్కువగా వేసుకోవద్దు, కొద్దిగానే వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మాత్రమే అందులో నుంచి గుజ్జు తీసి వేసుకోవాలి. ఇలా పులుసు మీకు కొద్దిగా వాటర్ తక్కువైతే కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి. కానీ నేను వాటర్ పోసే ఈ పులుసు చేసుకున్నాను కాబట్టి సరిపోతుంది, నేను మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయనక్కర్లేదు.
ఇక్కడ ఇలా ఇప్పుడు ఉప్పు కారం ఏమన్నా సరిపోదు అనుకుంటే ఇప్పుడే కొంచెం యాడ్ చేసేసుకోండి. పులుసు నీళ్ళు నీళ్ళుగా అయితే మాత్రం పెట్టుకోవద్దు, అస్సలు తినాలనిపించదు. ఇలా చిక్కగా ఉంటేనే పులుసు బాగుంటుంది. మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా ఉడకాలి. మనకు చిక్కగా ఇలా ఆయిల్ పైకి రావాలి, పులుసు చిక్కగా రావాలి. చిక్కగా వచ్చేంత వరకు మాత్రమే మనం సిమ్లో పెట్టైనా ఉడికించుకుంటే మనకు కూర అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మా నెల్లూరు వైపు పులుసులు ఎందుకు అంత టేస్టీగా ఉంటాయంటే మా చింతపండు మేము కొంచెం పాత చింతపండు వాడతాము, కొద్దిగా అది నల్లగా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ కర్రీ చేసేటప్పుడు కూడా ఎక్కువగా నీళ్ళు పోయకుండా ఇలా చిక్కగా వచ్చేలాగే చేసుకోండి. ఒట్టి నీళ్ళు నీళ్ళు కంటే ఆ పులుసు బాగుండదు. ఇక్కడ చూడండి, నేను పసుపు ఒక ఒక స్పూన్ పసుపు వేసాను కదా, పసుపు వేస్తేనే మనకి ఇంత కలర్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేసేయండి.